ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? రూతు గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనం. అంతటా వారు ఎలుగెత్తి ఏడ్చి నీ ప్రజల యొద్దకు నీతో కూడా వచ్చేదమని ఆమెతో చెప్పగా. మన జీవితంలో నిర్ణయాలు చాలా ప్రముఖమైన పాత్రను పోషిస్తాయి. ఇంకో రకంగా చెప్పాలంటే our decision determines our destiny అని ఒక మాట ఉంది. మనము ఏ నిర్ణయాలు చేస్తామో ఆ నిర్ణయాలు మన గమ్యాన్ని నిర్దేశిస్తాయి. ఈరోజు మనం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బట్టి రేపటి దినాన మన గమ్యం ఏమవబోతుందో, ఎక్కడ ఉండబోతుందో చెప్పొచ్చు. సరైన సమయంలో మనం నిర్ణయం చేస్తే ఆ సరైన సమయంలో చేయబడిన నిర్ణయాన్ని బట్టి మన జీవితం ఎంతో దీవెనకరమైన రీతిలో ఉంటుంది. సరైన సమయంలో చేయబడినటువంటి నిర్ణయము సరైన ఫలితాలను లేదా చక్కని ఫలితాలను మనకు అందిస్తుంది అని గమనించాలి. న్యాయాధిపతులు ఏలినటువంటి దినములలో బెత్లెహేం అనే ప్రాంతంలో కరువు సంభవించింది. కరువు సంభవించింది అని అంటే ఒకటి మనం అర్థం చేసుకోవాలి. ఇశ్రాయేలీల జీవితంలో కరువు సంభవించింది అని అంటే ఇస్రాయేలీలు దేవునికి వ్యతిరేకంగా నడుస్తున్నప్పుడు ఆకాశము నుండి వర్షం కురవడం మానుకుంటే, ఆకాశము ఇత్తడిగా ఇనుముగా మారిపోతే, ఆకాశం నుండి వర్షము కురవనందుకు భూమి పండకపోతే అప్పుడు కరువు వస్తుంది. ఎందుకు ఆకాశం నుండి వర్షం కురవడం మానుకుంటుంది అంటే, ఇశ్రాయేలు ప్రజలు దేవునికి వ్యతిరేకంగా పాపం చేసిన వారుగా ఉన్నప్పుడు దేవుడు వర్షాన్ని కురిపించడం మానుకుంటాడు. ఇంకో రకంగా చెప్పాలంటే వర్షాన్ని బిగబట్టుకుంటాడు. అయితే దేవుడు వర్షాన్ని బిగబట్టుకున్న సందర్భాల్లో, కరువు ఏర్పడినటువంటి సందర్భాల్లో ప్రజలేం చేయాలి? ప్రజలు పాపాన్ని మానుకొని మాది తప్పు అయిపోయిందని దేవుని వైపు తిరిగి వారి చెడుతనాన్ని విడిచిపెట్టి ఆయనను స్మరిస్తూ సేవిస్తూ కొనసాగినట్లయితే దేవుడు తన కోపాన్ని మానుకొని మరలా వర్షాన్ని కురిపించి భూమి మీద, ముఖ్యంగా ఇశ్రాయేళ్లకు లేదా భూమి మీద ఉన్న వారందరికీ ఆహారాన్ని సమకూర్చి పెట్టేవాడుగా ఉంటాడు. ఇది ఇశ్రాయేల్ అందరూ ఎరిగిన విషయం. ఇశ్రాయేలు అందరూ ఈ విషయాన్ని గ్రహించేవారుగా ఉంటారు. అయితే ఇప్పుడు న్యాయాధిపతులు ఏలినటువంటి దినములలో బెత్లెహేము ప్రాంతంలో కరువు సంభవించిన సంగతి మనం ఆలోచించాలి. వాస్తవంగా బెత్లెహేమును రొట్టెల ఇల్లు అని అంటారు, హౌస్ ఆఫ్ బ్రెడ్. ఇంకా బైబిల్ పండితులు చెప్పే మాట ఏంటంటే, ఈ బెత్లెహేం అనే ప్రాంతం నుండి యెరూషలేముకు ఆహారము సరఫరా చేయబడుతుంది అని కొంతమంది బైబిల్ పండితులు అభిప్రాయపడుతూ ఉంటారు. ఒక బెత్లెహేము ప్రాంతంలో కరువు సంభవిస్తే అక్కడున్న ప్రజలు ఏం చేయాలి? నేను ఇంతకు ముందు చెప్పినట్టుగానే వారు దేవుని వైపు తిరగాలి. దేవుని వైపు ప్రజలు మళ్ళీ నీతిగల జీవితాన్ని జీవిస్తే కరువు స్థానంలో దేవుడు మరలా ఆహారాన్ని ఇస్తాడు. కానీ ఆ సమయంలో ఎంతో కొంత భక్తి కలిగినటువంటి వారుగా కనబడుతున్న ఎలీమెలెకు, నయోమి బెత్లెహేం అనే ఆ ప్రాంతాన్ని తన ఇద్దరు కుమారులతో పాటుగా విడిచిపెట్టి మోయాబ్ అనే ప్రాంతానికి వెళ్ళటం జరిగింది. మోయాబ్ అనే ప్రాంతానికి వీరు వెళ్ళి మోయాబు స్త్రీలను తన ఇద్దరు కుమారులకు వారు వివాహం చేసుకోవటం జరిగింది. మోయాబు ప్రాంతంలో ఒక 10 సంవత్సరాలు వారు జీవించిన తర్వాత వారికి చేదు అనుభవాలు ఎదురయ్యాయి. అంటే ఏమైంది? అక్కడ ముగ్గురు వ్యక్తులు చనిపోయారు. ఎలీమెలెకు, తర్వాత నయోమి యొక్క ఇద్దరు కుమారులు కూడా చనిపోయారు. అంటే ఇప్పుడు ఆ ఇంట్లో ముగ్గురు విధవరాళ్ళు మిగిలారు, నయోమి, రూతు, ఓర్పా. సో ఈమె నయోమి అనేటువంటి ఆవిడ గురించి మనం ఆలోచిస్తే, ఆవిడ మోయాబ్ అనే ప్రాంతంలో నివసిస్తూ ఉండగా తన పిల్లలను, భర్తను పోగొట్టుకున్న కారణాన్ని బట్టి అదొక అవమానంగా లేకపోతే బాధాకరంగా తనకు అనిపిస్తూ ఉండొచ్చు. ఎంతో బాధను ఆవిడ అనుభవిస్తూ ఉండొచ్చు. తనుంటున్నటువంటి ప్రాంతంలో అనగా బెత్లెహేములో ఆహారం దొరకట్లేదని, ఆ ఆహారం కోసమై తను అక్కడి నుండి ఇక్కడకు వచ్చింది. అక్కడి నుండి ఇక్కడకు వచ్చింది అనగా మోయాబు ప్రాంతానికి వచ్చింది. ఇక్కడేమో ఆహారం అయితే దొరుకుతుంది కానీ ముగ్గురు ప్రాణాలు ఆవిడ కోల్పోయింది. ఇప్పుడు తనకు తెలిసిన ఒక వార్త ఏంటంటే, నేనుంటున్నటువంటి ప్రాంతంలో అంటే బెత్లెహేం అనే ప్రాంతంలో, తాను విడిచి వచ్చినటువంటి ప్రాంతంలో, ఏ ప్రాంతంలో అయితే ఆహారం లేదని తను విడిచి వచ్చిందో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ఇప్పుడు ప్రస్తుతం చక్కగా ఆహారము దొరుకుతుంది అని ఈవిడికి వర్తమానం తెలియపరచబడ్డాన్ని బట్టి ఆవిడ ఇక్కడి నుంచి మరలా బెత్లెహేము ప్రాంతానికి తిరిగి వెళ్ళాలని నిర్ణయం చేసుకుని బెత్లెహేముకు తన ప్రయాణాన్ని ప్రారంభం చేసింది, సాగించింది అని చెప్పొచ్చు. ఆ సమయంలో తన దగ్గర ఉన్నటువంటి విధవరాండ్రను, అనగా తనతో పాటు కోడళ్ళగా తన దగ్గర ఉన్నటువంటి ఇద్దరు కోడళ్ళను పిలిచి వాళ్ళకి ఆవిడ చెప్పిన మాట ఏంటంటే, మీరు మీ తండ్రి ఇంటికి వెళ్ళండి, చక్కగా వివాహాలు చేసుకోండి అని వారికి సలహా ఇస్తుంది. అయితే నయోమి ఇచ్చిన ఈ సలహాకు ఈ కోడళ్ళిద్దరూ ఏ విధంగా స్పందించారు, ఎటువంటి నిర్ణయాలు చేశారు అనేటువంటి విషయాన్ని మనం పరిశీలిస్తే, వారు చేసిన నిర్ణయాన్ని బట్టి వారు ఉత్తమమైన కోడళ్ళుగా కనబడుతున్నారు అని మనం చెప్పొచ్చు. ఇలాంటి చక్కని కుటుంబాలు చాలా అరుదుగా ఉంటాయి. ఇక్కడ మనం గమనిస్తే ఆ కోడళ్ళు ఏమన్నారంటే, మనం ఇందాకే చదువుకున్న ఆ మాటలను, నీతో పాటు నీ ప్రజల యొద్దకు మేము వస్తాం, నీతో పాటు నీ ప్రజల యొద్దకు మేము వస్తాం అని వాళ్ళు మాట్లాడినటువంటి వారుగా ఉన్నారు. ఇక్కడ గమనించండి, అత్త శ్రేయస్సు కోరే కోడళ్ళు, కోడళ్ళ శ్రేయస్సు కోరే అత్త మధ్య ఉన్నటువంటి బంధం అంత చక్కగా ఉంటాయి, అంత చక్కగా ఉంది. ఇలాంటి కుటుంబాలు చాలా అరుదుగా మన మధ్య చూస్తూ ఉంటాం. అత్తయ్య అయిన నయోమి చెప్పినటువంటి మాటలకు కోడళ్ళుగా ఉన్నటువంటి రూతు ఓర్పాలు అంగీకరించలేదు. మీ దారి మీరు చూసుకోండి, నా దారి నేను చూసుకుంటాను అని నయోమి అన్న ఆ మాట ఎందుకో వారికి నచ్చలేదు. మా జీవితాలు ఏమైనా కానీ మేము నీతో పాటే నీ ప్రజల దగ్గరకు మేము వస్తాం, మా భవిష్యత్ ఏమైనా కానీ నీతో పాటే నీ ప్రజల దగ్గరికి మేము వస్తాం అని వారు సమాధానం చెప్పినటువంటి వారుగా ఉన్నారు. ఈ మాటలు వింటుండగా ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తి ఇది ఆలోచించాలి. ఆత్మీయ యాత్రలో మనం అనుసరిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు? ఈ కోడళ్ళ వలె మీ అత్తగారు ఏ విధమైనటువంటి ఆత్మీయ జీవితాన్ని కలిగి ఉన్నారో ఆ విధమైనటువంటి జీవిత విధానాన్ని, ఆత్మీయ జీవిత విధానాన్ని మీరు అనుసరిస్తున్నారా? లేదా దీనస్థితిలో ఉన్నటువంటి వారి విషయంలో మనం ఎలా ప్రవర్తిస్తున్నాం? ఇది ఆలోచించాలి. నయోమి ఉన్నటువంటి స్థితిలో మన కుటుంబీకులు ఉండొచ్చు, మనకు తెలిసినటువంటి వారు ఉండొచ్చు. ఆ స్థితిలో ఉన్నటువంటి వారిని మనము పట్టించుకుంటున్నామా? లేకపోతే నా తోటివాడు ఏమైతే నాకేమి అని అనుకుంటూ మన స్వార్థాన్ని చూసుకొని మనం కొనసాగేటువంటి వారంగా ఉంటున్నామా అనేది పరిశీలించాలి. శ్రమ అయినా, బాధ అయినా, కష్టమైనా, నష్టమైనా కలిసి అనుభవిద్దాం అని మనం చెప్పగలుగుతున్నామా? నిజమైన కుటుంబంలో ఉన్నటువంటి ఉండాల్సినటువంటి విధానం ఇది. నిజంగా ఒక ప్రేమ కలిగిన కుటుంబంలో ఈ విధానం అనేది ఉండాలి. సంతోషకరమైన సమయాల్లో తోడుండి దుఃఖంలో విడిచిపెట్టి వెళ్ళే విధానాలు మనం ఏమాత్రము కలిగి ఉండకూడదు. దాన్ని ఒక అలవాటుగా ఏమాత్రము మనము మార్చుకోకూడదు.
మంచి నిర్ణయాలు మనము చేసుకోవాలి. ఈ కోడళ్ళుగా ఉన్నటువంటి రూతు తన అత్త విషయంలో, ఓర్పా తన అత్త విషయంలో ఎటువంటి నిర్ణయం చేసుకుందో మనము ఆ విధమైనటువంటి నిర్ణయాలు చేసుకుని సుఖ దుఃఖాలను కలిసి మనము పంచుకుంటూ ఒక మంచి కుటుంబంగా, మాదిరిగల కుటుంబంగా కొనసాగేటువంటి వారంగా ఉండాలి. కాబట్టి కష్ట నష్టాలు ఎదురైన సందర్భాల్లో రూతు, ఓర్పా ఏ మాదిరి చూపించారో ఆ మాదిరిని మనము హత్తుకునే వారంగా, ఆ విధంగా కొనసాగేటువంటి వారంగా మనం ఉందాం. వీరి యొక్క విశ్వాస ప్రయాణం లేదా ఈ యొక్క బెత్లెహేముకు వీరు చేసే ఈ ప్రయాణంలో మొదట ఇలాంటి నిర్ణయాన్ని తీసుకున్నటువంటి వీరు తర్వాత ఎలా ప్రవర్తించారనేది రేపటి భాగంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ దినం విన్న మాటలు ఆలోచన చేస్తే మనము ఏ విధమైన నిర్ణయాలు చేసుకుంటున్నామో ఆ నిర్ణయాలను బట్టి ఎలా మనం నడుచుకుంటున్నాం అనేది పరిశీలించుకోవాలి. మంచి నిర్ణయాలు చేసుకుందాం, కుటుంబానికి శ్రేయస్సు కలిగించే నిర్ణయాలు చేసుకుందాం, నిస్వార్థమైన నిర్ణయాలు చేసుకుందాం, దీన స్థితిలో ఉన్నవారిని పట్టించుకునే నిర్ణయాలు చేసుకుందాం. తద్వారా దేవుడు మనలను దీవించేటువంటి వాడుగా ఉంటాడు. పరిశుద్ధుడైన తండ్రి, మా నిర్ణయాలు మమ్మలను దీవెనకరమైన రీతిలో నిలుపుతాయని మాకు మరొకసారి జ్ఞాపకం చేసినందుకు స్తోత్రాలు. కుటుంబంలో మేము ప్రవర్తించాల్సిన విధానంలో స్వార్థంగా మేము వ్యవహరించకూడదని, మా కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కష్టంలో ఉంటే నీ కష్టం నువ్వే అనుభవించమని వదిలిపెట్టే వారంగా కాక, వారి కష్టంలో మా వంతు సాయం మేము పంచుకోవాలని, మా వంతుగా మేము వారికి తోడుగా నిలబడాలని, వారి దుఃఖములో మేము కూడా భాగం అవ్వాలని మాకు జ్ఞాపకం చేసినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ఇలాంటి మాదిరి మా కుటుంబాల్లో మేము కలిగి ఉన్నట్లు సహాయం చేయండి. ఇలాంటి ప్రేమ మా కుటుంబాల్లో వృద్ధి చేయమని వేడుకుంటూ ఉన్నాం. ఈ ప్రేమను మేము కలిగి ఉండటం ద్వారా మమ్మల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్రభువా, ఇలా మేము కూడా ఉండాలని అనుకునే అంతగా మేము ముందుకు కొనసాగునట్లు సహాయం చేయండి. ప్రేమ లేని కుటుంబాలుగా ఏ కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాల్లో మీ ప్రేమను దయచేయండి. దైవిక ప్రేమ కనబడినట్లు సహాయం చేయమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.